Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. మహిళా కండక్టర్‌పై దాడి చేసిన మహిళా ప్రయాణికురాలు. ఉచిత బస్సు పథకం వల్ల తన్నులు తింటున్న ఆర్టీసీ సిబ్బంది. హైదరాబాద్ నగరంలో ఫలక్‌నుమా నుండి సికింద్రాబాద్ వెళ్తున్న బస్సులో మహిళా కండక్టర్‌పై దాడి చేసిన మహిళా ప్రయాణికురాలు. ఎక్కడ పడితే అక్కడ బస్సును ఆపము అని చెప్పినందుకు డ్రైవర్, కండక్టర్లను దూషిస్తూ దాడికి దిగిన మహిళ.
ఆగమ్మా, ఆగు, కొట్టు. ఆగమ్మా, ఏ బద్మాష్ లాంగే, ఆగు ఆగు, నువ్వు పోతున్నావు ఊరికి. ఇప్పటిదాకా చేసి ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగమ్మా, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు. పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు. పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు.
ఏమైంది?
పైకి రా, ఓ అరే దుంకుతాను కోసం పైకి రా అమ్మా. బస్ స్టాప్ లో దిగంటే ఇటు దిగుతాను, గుడికాడ ఏడ ఆగదు అమ్మా, బస్ స్టాప్ లో దిగని చెప్పినావు. అయ్యో అడ్డగోలే మాటలు తిడుతుంది. బస్ స్టాప్ లో దిగమ్మంటే అడ్డగోలే మాటలు తిడుతుంది.
బస్ స్టాప్ లో ఆపుతాడు కదా, నువ్వు చెప్పిన చోట.
బస్ స్టాప్ లో దిగని చెప్పినావు, అడ్డగోలే మాటలు తిడుతుంది.
ఇంకోటి ఏంది అలా కొడతావు నువ్వు? ఆమె అలా కొడుతున్నావు, మొగడు కొడితే ఎలా ఉంటుంది?
లంజావాడికంటుంది డ్రైవర్ ని పట్టుకొని, లంజావాడికి అంటుంది, ఏం మాట్లాడు లంజావాడికంటే.
కొడుతున్నావు ఎందుకు ఆమె? ఏదున్నా మాట్లాడుకోవాలి కదా.
అరే ఒక కండక్టర్ కొడుతుందంటే ఏం చేయాలి? ఏమవుతున్నాను?
ఎలా కొడుతున్నావు?
కొట్టి కొట్టి దిగి ఉరుకుతుంది, కొట్టిపోతుందా? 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 పోలీసు వాళ్ళు నా వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు మాట్లాడు.
బండి ముందర జామ్ కావట్లేదా చెప్పు.
అరే రోడ్డు మీద ఎట్లా ఇన్స్టాల్ చేస్తారు? ఇంతమంది ఒక చూడు, అగదు అగదు అగదుడు. ఇప్పుడు మేము పట్టుకుంటే మేము ఏమన్నా?